పారిజాతం అందరి ముందు నుంచుని వజ్రాల బుట్టను చూస్తూ, నా వజ్రాల బుట్టను మీ ఆవిడే దొంగతనం చేసింది అంటుంది కార్తీక్ బాబుతో. దీనికి దీప అయ్యో నాకు అదేం తెలీదు అనగానే పారిజాతం నీ నీ సంగతి మా అందరికీ తెలుసు కదా అనగానే జ్యోత్స్న దొంగలకి మన ఇంట్లో స్థానం లేదు అంటుంది. దీనికి కార్తీక్ బాబు అవును కరెక్టే, దొంగలకి ఈ ఇంట్లో స్థానం లేదు, కానీ దొంగ ఎవరు అనేది తెలియాలి కదా, కొన్ని పదాలకి లోతైన విశ్లేషణ ఉంటుంది అనగానే అప్పుడు పారిజాతం ఏమిటో ఆ లోతైన విశ్లేషణ అనగానే పారిజాతం దొంగతనం చేస్తూ ఉన్న వీడియోని కార్తీక్ బాబు ఫోన్లో పారిజాతంకు చూపిస్తాడు. ఈ వీడియో చూడగానే పారిజాతం షాక్ అయిపోతుంది. ఇప్పుడు డాక్టర్ బాబు ఇందాక ఒక లైన్ అండర్లైన్ చేసిన లైన్ ఉంది కదా, దొంగలకి ఈ ఇంటిలో స్థానం లేదు, ఈ లైన్ లైవ్లోకి వచ్చేస్తుంది అని ఇంట్లో ఉన్న అందరికీ ఈ విషయాన్ని చెప్తాడు. దీనికి శివనారాయణ కోపంతో పారిజాతంని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. అలా గెంటేస్తూ ఇలాంటి దొంగలకి నా ఇంట్లోనే కాదు నా జీవితంలో కూడా స్థానం లేదు అని పారిజాతాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేయగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతారు. మొత్తానికి కార్తీక దీపం సీరియల్ని మాత్రం భలే టర్న్ చేస్తున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి.